ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తుడగు దేవుని ఆశీర్వాదములతో మీరును మీ సంతతియు మీ కలిగిన సమస్తమును నిండార దీవించబడునుగాక. నా ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి రెండవ దినవృత్తాంతములు మొదటి అధ్యాయము పన్నెండవ వచనములో, రెండవ దినవృత్తాంతములు మొదటి అధ్యాయము పన్నెండవ వచనములో దేవాతి దేవుడైన ప్రభువు రాజైన సొలొమోనుతో పలుకుచున్న మాటను మనం చదువుకుందాం. రాజైన సొలొమోనుతో దేవాతి దేవుడైన ప్రభువు సెలవిస్తున్న మాటను చదువుకుందాం. కాబట్టి జ్ఞానమును తెలివియు నీకు ఇయ్యబడును, నీకన్నా ముందుగా నున్న రాజులకైనను నీ తరువాత వచ్చు రాజులకైనను కలుగని ఐశ్వర్యమును సొమ్మును ఘనతయు నీకిచ్చెదను అని చెప్పెను. జ్ఞానమును తెలివియు నీకు ఇయ్యబడును, నీకన్నా ముందుగా ఉన్న రాజులకైనను నీ తరువాత వచ్చు రాజులకైనను కలుగని ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చెదను అని చెప్పెను. నా ప్రియులారా, ఇంత అద్భుతమైనటువంటి వాగ్దానమును దేవుడు అనుగ్రహిస్తున్నారు అంటే అందుకు తగిన రీతిలో సొలొమోను ప్రార్థించిన ప్రార్థన ఆధారంగా ఉంది. సొలొమోను దైవజనుడైన దావీదు యొక్క కుమారుడై ఉన్నాడు. దైవజనుడైన దావీదు గారు కాలము చేసిన తర్వాత దేవుడు సొలొమోనుకు ప్రత్యక్షమై రాత్రి యందు ప్రత్యక్షమై నేను నీకు ఏమి ఇయ్యగోరుదునో దాన్ని అడుగుమని సెలవీయగా. రైట్, ఇప్పుడు దీని ముందు కూడా ఒక సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుందాం. సొలొమోను అనే ఈయన వెయ్యి దహన బలులను దేవునికి అర్పించాడు. వెయ్యి దహన బలులను దేవునికి అర్పించాడు. తాను అర్పించిన ఆ అర్పణలను బట్టి దేవుడు సొలొమోనును దర్శించాడు. ప్రియులారా, మనము దేవునికి ఇచ్చే విలువ, మనము దేవుని విషయంలో తీసుకునే శ్రద్ధ, ఆయనని గౌరవించే విధానము మనకు ఆశీర్వాదం తెచ్చేందుకు కారణమవుతుంది. దేవుడు అనేటువంటి మాటనే వినటానికి ఇష్టము లేక అంతా నా స్వంతమే, నా జ్ఞానమే, నా శక్తియే, నా బలమే, నా తెలివితేటలే అనుకుంటూ ఎవరైతే అజ్ఞానులుగా ఉంటారో, తాము ఏ విధంగా సృజించబడ్డారు, ఏ విధంగా పెరుగుతున్నారు, ఎందుకు చచ్చిపోతారు అనేటువంటి ఆలోచనలు లేక ప్రియులారా, ఇవ్వబడిన ఈ జీవితాన్ని అనుభవించాలి అనుకునేటువంటి అజ్ఞానులకు దైవ ప్రత్యక్షతలు కలుగవు. అదే కాకుండా ఈ ఉదయకాలములో దేవాతి దేవుడైన ప్రభువు ఈ సమస్త సృష్టికి కారకుడై ఉన్నాడు అనే సంగతిని జ్ఞాపకం చేసుకోవాలి. ఎవని చేత ఈ సమస్తము సృజించబడినవో, ఎవని చేత ఈ సమస్తము నిర్వహించబడుచున్నావో ఆ దేవాతి దేవుడు అద్వితీయుడని, అసమానుడని, అనంత జ్ఞాని అని మనం ఎరగవలసి ఉన్నాం. ప్రియులారా, ఆయన సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞాని, సర్వవ్యాపి అయ్యున్నాడు అనే సంగతిని మనం గుర్తించాలి. ఆయనయే నిన్ను నన్ను తల్లి గర్భంలో రూపించాడు అనే విషయాన్ని కూడా మనం అంగీకరించి తీరాలి. గలతీ పత్రికలో దైవజనుడైన పౌలు గారు ఈ మాట అంటున్నారు. గలతీ పత్రికలో మొదటి అధ్యాయంలో, అయినను తల్లి గర్భమందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు అంటున్నాడు. తల్లి గర్భమందు పడినది మొదలుకొని అంటున్నాడు. గర్భమందు నిన్ను నన్ను రూపించిన వాడు ఆయనే. మన తల్లి తండ్రికి తెలియదు మనం పుడతామని వాళ్ళకి తెలియదు. కేవలం దేవుడే గర్భములో నిన్ను నన్ను ఈలాగున సిద్ధపరిచాడు. ఈ పరబ్రహ్మ అయిన వాడు అనగా సృష్టికర్త అయిన ఈ దేవుడు కోటాను కోట్ల మందిని ఆయన చేస్తూ ఉన్నారు, సృష్టిస్తూ ఉన్నారు. ఒకరిని పోలిన వారు మరొకరు ఉండకుండునట్లు ఇన్ని కోట్ల కోట్ల ప్రజలను ఏ విధంగా ఆయన సిద్ధపరుస్తున్నాడు? ఆశ్చర్యం కాదా? నిన్ను దేవుడు ప్రత్యేకంగా తల్లి గర్భంలో రూపించాడు. నీకు జ్ఞానమిచ్చాడు, వయస్సునిచ్చాడు, శక్తినిచ్చాడు, ఎన్నో దేవుడు నీకిచ్చాడు. నీవేమో ఆ జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నావు. నీ సొంత ఆశల చొప్పున దురాశల చొప్పున నడుచుకుంటూ అపవిత్రమైన అలవాట్లకు లోనై బానిసవై చెడు జీవితాన్ని జీవిస్తూ చస్తే తక్కుడో బుక్కుడో అనుకుంటున్నావే కానీ నిన్ను సృజించిన దేవుడు నీకిచ్చిన సమస్తం విషయంలో ఆయన లెక్క అడుగుతాడనే సంగతి మర్చిపోతున్నావు. మరణము తర్వాత మరొక జీవం ఉన్నది అనే సంగతి మర్చిపోతున్నావు. ప్రియుడా, మరణము మనిషికి అంతము కాదు ప్రియులారా, ఆరంభం. గర్భంలో ఉన్న శిశువు తొమ్మిది నెలలు మోయబడుతుంది. తొమ్మిది నెలలు అయిపోతే ఆ శిశువుకి అంతము కాదు, అదే ఆరంభం. బయటికి వచ్చినప్పుడు జీవితం ఆరంభమవుతుంది. అలాగే మరణము తర్వాత మనిషికి జీవితం ఆరంభమవుతుంది. ఒకటి, భయంకరమైన నరకాగ్నిలో యుగయుగాలు బాధపడటమా, లేక దేవునితో యుగయుగాలు ఆనందించటమా? నీవు అంటారు మరి పెద్దవాళ్ళు, పుణ్యాత్ములైతే స్వర్గానికి వెళ్తారు, పాపాత్ములైతే నరకానికి వెళ్తారని. మరి నువ్వు ఎక్కడికి వెళ్తావు? నీవెవరో నీకు తెలుసు, నీ జీవితం ఏమిటో నీకు తెలుసు. అందుకే ఈ ఉదయకాల సమయంలో నిన్ను నన్ను ప్రేమించిన సృష్టికర్త అయిన దేవుడే నిన్ను నన్ను ఈ చెడు జీవితం నుంచి, పాపము నుండి, పాపాన్ని ఫలితంగా వచ్చే నరకాగ్ని నుండి తప్పించాలని ఆయన ఈ లోకానికి నీ నా స్వరూపంలోనికి దిగి వచ్చాడు. కన్యక గర్భము జని గర్భజనితుడై పరిశుద్ధునిగా జన్మించిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పాపాత్ములమైన మనందరి పాపములను తన మీద వేసుకొని మనకు పాప విముక్తిని కలిగించాడు. రెండు వేల సంవత్సరాల పూర్వమే నీ కొరకు నా కొరకు ఆ శిలువపై ప్రాణమిచ్చిన యేసుక్రీస్తు వారు తాను చిందించిన రక్తధారల చేత నిన్ను నన్ను కడిగి శుద్ధి చేసేందుకొరకే ఆయన ఈ గొప్ప ప్రేమను కనుపరిచాడు. ఈ గొప్ప రక్షణ లేక విమోచనను, మానవులకు పాపము నుండి విమోచన కలిగించేందుకు మనకు బదులుగా పాప శిక్షణ భరించిన, పాప క్రయాన్ని చెల్లించిన యేసుక్రీస్తు వారు సమాధి చేయబడిన మూడవ దినాన ఆయన మృత్యుంజయుడిగా తిరిగి లేచాడు. సజీవుడైన యేసుక్రీస్తు వారు ఇప్పుడు వెళ్ళండి, ప్రతి స్థలానికి వెళ్ళండి, నేను మీ పాపములన్నిటి కొరకు పరిహారం చేసేసాను, మీరు ఇక మారు మనస్సు పొందండి, పాప క్షమాపణ నిమిత్తం నేను మీ కొరకు చిందించిన రక్తమును మీరు కోరుకుంటే మీ పాపములు క్షమించబడతవి, మీకు నిత్య జీవం మీకు వరముగా ఇవ్వబడుతుంది, పరిశుద్ధాత్మ నీకు వరంగా ఇవ్వబడుతుంది, నీ జీవితం అద్భుతంగా నూతన సృష్టిగా చేయబడుతుంది అని ప్రకటించండి అని శిష్యులకు ఆజ్ఞాపించారు. ఆ ప్రకటన ఇప్పుడు కొనసాగుతోంది, మీకు తెలియచేయబడుతోంది. ఈ ఉదయకాల సమయంలో నిన్ను సృష్టించిన సృష్టికర్తయే నీ పాపము నుండి నిన్ను విమోచించేందుకు పాప ప్రాయశ్చిత్తార్థ బలిగా అర్పించుకున్నాడన్న సంగతిని గుర్తించినట్లయితే ఆయన ఎదుట సాగిలపడి నీ పాపములు క్షమించమని కోరినట్లయితే ఆయన నీ పాపములు క్షమించి తన కుమారునిగా అంగీకరిస్తాడు. దే దైవ కుమారుడవై దేవుని రాజ్యములో లేక దేవుని ఇంటిలో పరలోకములో యుగ యుగాలు జీవించే ధన్యతను కలిగి ఉండగలవు. ప్రియుడా, నా సహోదరి, నీ నుండి ఆయన బలులు కోరటం లేదు, కానీ విరిగి నలిగిన హృదయంతో ఆయన సన్నిధికి వచ్చి ప్రార్థించమని కోరుతూ ఉన్నాడు. వెయ్యి బలులు అర్పించిన సొలొమోనుకు ఆ రాత్రి ప్రత్యక్షమైన దేవాతి దేవుడు నీకేం చేయగోరుతున్నావో నువ్వు కోరుకో అన్నాడు. అప్పుడు ఈ సొలొమోను ఏం కోరుకున్నాడంటే, ఇంతమంది నీ ప్రజలకు న్యాయం తీర్చేందుకు నాకు వివేకమును దయచేయమని అడిగాడు. ప్రియులారా, ఈ ప్రార్థన దేవునికి ఎంతో ఇష్టమైందిగా ఉంది. నువ్వు ఐశ్వర్యాన్ని అడగలేదు, శత్రువుల ప్రాణాలని అడగలేదు, దీర్ఘాయుష్నైనా అడగలేదు, కానీ నా ప్రజలకు న్యాయం తీర్చేందుకు కొరకై నీవు జ్ఞానాన్ని కోరుకున్నావు, వివేకాన్ని కోరుకున్నావు. కనుక నీవు అడగకపోయినా ఆ జ్ఞానాన్ని నీకు ఇస్తున్నాను. జ్ఞానమును తెలివియు నీకు ఇయ్యబడును. నీకన్నా ముందుగా ఉన్న రాజులకైనను నీ తర్వాత వచ్చు రాజులకైనా కలిగిన ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చేదను అని చెప్పాను. ప్రియులారా, ఏమిటి నీ కోరుకున్నది? తన ప్రజలకు న్యాయము చేయుట కొరకై వివేకాన్ని దయచేయమన్నాడు. నాకు జ్ఞానమును తెలివిని నాకు దయచేయమని పదో వచనములో అడిగాడు. ప్రియ చెల్లి, నా తమ్ముడా, తాను దేవుని ప్రజలకు సేవ చేయాలని కోరుకున్నాడు, దేవుని ప్రజలకు న్యాయం చేకూర్చాలని కోరుకున్నాడు. ఇది అద్భుతమైనటువంటి ఆలోచన. నూట ఆరో కీర్తన నూట ఆరో కీర్తన నాలుగు ఐదు వచనాలలో తన తండ్రి అయిన దావీదు కూడా ఇలాంటి కోరికనే కోరాడు. అందుకే దేవుడు దేవుడు దేవునికి దావీదు అంటే ఎంతో ఇష్టంగా ఉన్నాడు. యెహోవా, నీవు ఏర్పరచుకున్న వారి క్షేమము నేను చూచుచు, నీ జనులకు కలుగు సంతోషం బట్టి నేను సంతోషించుచు, నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడునట్లు నీ ప్రజల యందు నీకున్న దయ చొప్పున నన్ను జ్ఞాపకం నాకు తెచ్చుకొనుము, నాకు దర్శనమిచ్చి నన్ను రక్షింపుము అన్నాడు. నీ జనులకు కలుగు సంతోషం, నీవు ఏర్పరచుకున్న వారి క్షేమం, నీ స్వాస్థ్యం వారి వారితో కూడి కొనియాడునట్లు నీ ప్రజల యందు నీకున్న దయ చొప్పున నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. ప్రియ చెల్లి, నా తమ్ముడా, దేవుని కొరకు జీవించాలని, దేవుని ప్రజల కొరకు జీవించాలనే ఆశ అది ఎంతో శ్రేష్టమైనది. దైవవాక్యంలో పదహారవ కీర్తనలో కూడా ఆయన ఈ మాట అంటారు. పదహారవ కీర్తనలో కీర్తన పదహారు, నీవే రెండవ వచనం, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏది లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. నేను ఈలాగందును, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. ప్రియ చెల్లి, నా తమ్ముడా, దేవునికి దేవుని ప్రజలకు సేవ చేయాలి అనేటువంటి ఆలోచన అది దేవునికి ఎంతో ఇష్టమైందిగా ఉంది. కనుకనే ప్రియ చెల్లి, నా తమ్ముడా, రక్షించబడిన నీవు నీ దేవునికి దేవుని ప్రజలకు సేవ చేయాలనే తృష్ణ నీవు కలిగి ఉన్నప్పుడు దేవుడు అద్భుతమైన ఆశీర్వాదాన్ని నీకు అనుగ్రహిస్తాడు. నీవు రక్షణ పొందాలి, అలాగనే అనేక మందిని రక్షణలోనికి తేవాలి. నీవు దేవునికి సమీపస్తులో కావాలి. అనేక మందిని ఈ నరకము నుండి, అగ్నిగుండము నుండి, సాతాను చేతుల్లోంచి విడిపించి దేవునికి సమీపస్తులుగా చేయాలి. వారి క్షేమాన్ని చూడాలి. వారిని వాక్యముతో వారిని పెంచి పెద్ద చేయాలి. దేవుని కొరకు వారిని సిద్ధపరచాలి. ఈ గొప్ప పని దేవునికి ఎంత ఇష్టమైనది. ఈ ఈ పనిని ఎవరు కోరుకుంటారో వారిని దేవుడు నిశ్చయంగా ఆశీర్వదిస్తాడు. సొలొమోను దీన్ని కోరుకున్నాడు కనుక దేవుడు ఎంతో సంతోషపడ్డారు. నువ్వు అడగకపోయినా ఐశ్వర్యము, ఘనత కూడా నీకు ఇస్తున్నా. నీకు నీ వెనుక కానీ నీ ముందు కానీ నీ వంటి జ్ఞానం గల వారు ఎవ్వరూ లేనంత జ్ఞానం నీకు ఇస్తున్నా అన్నాడు. కనుకనే సొలొమోను ఇచ్చిన అర్పణ, సంతోషపడిన దేవుడు అడిగినటువంటి విధానము, నీకేం కావాలో కోరుకోమని అడిగిన విధానము, సొలొమోను కోరుకున్న విధానము కూడా దేవునికి ఇష్టముగా ఉన్న కారణాన తాను అడగకపోయినా సరే ఐశ్వర్యాన్ని, ఘనతను దేవుడు అనుగ్రహించాడు. అడిగింది ఇచ్చాడు, అడగంది కూడా ఇచ్చాడు. ఎందుకంటే తన ప్రార్థన దేవునికి ఇష్టమైందిగా ఉంది. నువ్వు నీ జీవితంలో ఏం కోరుకుంటున్నావు? మొదటిగా నువ్వు రక్షణను కోరుకోవాలి. రెండవదిగా ఆయనను ఆయన ప్రజలను సంతోషపరిచే జీవితం అనుగ్రహించమని ప్రార్థించాలి. అది దేవునికి ఇష్టమైందిగా ఉంటుంది, ఆశీర్వాదములకు ఆధారమై ఉంటుంది. అలాగున ప్రభు నిన్ను దర్శించి దీవించును గాక. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ వాక్కు యొద్దకు రాగలిగే భాగ్యం ఇచ్చారు. మీరు సెలవిచ్చిన నీ మాటలకే స్తోత్రాలు. ప్రజలు అయ్యా పాప బంధకాల నుంచి విడిపించబడి నీ రక్షణానందముతో ఆనందించినట్లుగా అనుగ్రహించుము. రక్షింపబడిన ప్రజలు మీ కొరకును మీ ప్రజల కొరకును జీవించే మంచి మనస్సు అనుగ్రహించండి. ఆశీర్వదించబడే భాగ్యం ఇవ్వండి. యేసుక్రీస్తు వారి నామమున అతి వినయముగా ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప సమృద్ధిగా మీకు కలుగును గాక. ఆమేన్, ఆమేన్.